ఏమా బ్యాటింగ్, ఏమా విధ్వంసం. 14 ఏళ్లకే ఐపీఎల్లో second fastest century, youngest centurion. Gujarat టైటాన్స్పై రాజస్థాన్ Royals batter Vaibhav Suryavanshi ఊచకోతతో రికార్డులు బద్దలయ్యాయి. రాజస్థాన్ ఘన విజయాన్ని ఖాతాలో వేసుకుంది. కొన్ని బ్యాటింగ్ ఇన్నింగ్స్ చరిత్రలో నిలిచిపోతాయి, కొన్ని మాత్రం చరిత్రకే కారణమవుతాయి. సోమవారం జైపూర్లో జరిగిందే ఇది. ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. ఆ అద్భుతం పేరు వైభవ్ సూర్యవంశీ. 14 ఏళ్ల ఈ పిల్లాడు మాటలకు అందని విధంగా భారీ షాట్లతో చెలరేగుతుంటే క్రికెట్ ప్రపంచం ఆశ్చర్యంగా చూసింది. 14 ఏళ్ల వయసులో ఐపీఎల్ ఆడటమే కాదు, సెన్సేషనల్ సెంచరీ సాధించిన వైభవ్ సూర్యవంశీ నిజంగానే ఓ అద్భుతం. అతనితో పాటు యశస్వి జైస్వాల్ కూడా చెలరేగడంతో గుజరాత్ టైటాన్స్ను రాజస్థాన్ 8 వికెట్ల తేడాతో చిత్తు చేసింది. 210 టార్గెట్ను 15.5 ఓవర్లలోనే రీచ్ అయింది. ఈ గెలుపుతో ఐపీఎల్ 2025లో రాజస్థాన్ ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా నిలిచాయి. 210 చేజింగ్, ఓడిపోతే ఐపీఎల్ ప్లే ఆఫ్స్ రేస్కు దూరమయ్యే పరిస్థితి. ఆ సిచ్యువేషన్లో వైభవ్ సూర్యవంశీ పిడుగల్లే పడ్డాడు. గుజరాత్ టైటాన్స్ను వణికించాడు. పరుగుల సునామీతో ప్రత్యర్థిని ముంచెత్తాడు. ఒకటే బాదుడు. అయితే సిక్సర్ లేదంటే ఫోర్. ఇన్నింగ్స్ ఫస్ట్ ఓవర్లోనే సిరాజ్ బౌలింగ్లో సిక్సర్తో వైభవ్ ఊచకోత మొదలైంది. ఆ తర్వాత ఎక్కడా తగ్గలేదు. ఏమా బ్యాటింగ్, ఏమా షాట్లు. 14 ఏళ్ల అబ్బాయి ఇలా బ్యాటింగ్ చేస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. ఖచ్చితమైన టైమింగ్తో మంచి క్లాస్తో షాట్లు కొట్టాడు Vaibhav. వెటరన్ పేసర్ ఇషాంత్ శర్మ ఓవర్లో వైభవ్ 3 సిక్సర్లు 2 ఫోర్లు బాదాడు. బౌలర్ ఎవరన్నది తేడా లేదు, పేస్ స్పిన్ అనే లెక్క లేదు. వచ్చిన బంతిని వచ్చినట్లు స్టాండ్స్లోకి పంపించడమే టార్గెట్గా సూర్యవంశీ బ్యాటింగ్ చేశాడు. 17 బాల్స్లోనే 50 బాదాడు. ఐపీఎల్ డెబ్యూ బౌలర్ కరీం జనత్ ఓవర్లో అయితే సూర్యవంశీ వరుసగా 6-4, 6-4, 4-6 బాదాడు. సిక్సర్తో 35 బాల్స్లోనే సూర్యవంశీ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో ఇది సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. ఆ తర్వాత సూర్యవంశీ అవుట్ అయ్యాడు. అతను పెవిలియన్ వెళ్తుంటే స్టేడియం మొత్తం స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చింది. ఈ సూపర్ చేజింగ్లో సూర్యవంశీ అమేజింగ్ ఇన్నింగ్స్తో యశస్వి జైస్వాల్ బ్యాటింగ్ కనిపించలేదు. కానీ జైస్వాల్ కీలక పరుగులు చేశాడు. టకటకా 2 వికెట్లు పడ్డా కెప్టెన్ రియాన్ పరాగ్, జైస్వాల్ కలిసి మ్యాచ్ ముగించారు. అంతకుముందు టాస్ ఓడి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ 209/4 భారీ స్కోరు సాధించింది. కెప్టెన్ శుభ్మన్ గిల్, బట్లర్ సత్తా చాటారు.